Hi, hello, నమస్తే, welcome to Sasi TV. కల్కి సినిమా సూపర్ హిట్. ఇక ప్రభాస్ నెక్స్ట్ సినిమా ఏంటి? మారుతి దర్శకత్వంలో వస్తున్న రాజా సాబ్ సినిమా షూటింగ్ చివరి దశకు చేరుకుంది. హను రాఘవపూడి ప్రభాస్ సినిమాకు సంబంధించి ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఇక స్పిరిట్ సినిమాకు సంబంధించి ఏ అప్డేట్ లేదు. సడన్ గా salaar 2 సినిమా సెట్స్ మీదకి వచ్చింది. సలార్ పార్ట్ 1కు సీక్వెల్గా తెరకెక్కుతున్న పార్ట్ 2కి సంబంధించి ఓ క్రేజీ న్యూస్ బయటకు వచ్చింది. Have a look. కల్కి 2898 AD hit టాక్తో దూసుకుపోతోంది. ప్రేక్షకులు ఫుల్ కల్కి హ్యాంగ్ ఓవర్లోనే ఉన్నారు. కల్కి సినిమా తరువాత ప్రభాస్ నెక్స్ట్ సినిమా లైనప్ ఏమిటి? రాజాసాబ్, salaar 2, స్పిరిట్, హను రాఘవపూడి డైరెక్షన్లో ఓ సినిమా, ఇలా ప్రభాస్ చేతిలో వరుస సినిమాలు లైన్లో ఉన్నాయి. సో ప్రభాస్ వీటిలో నెక్స్ట్ ఏ సినిమా మొదలు పెడుతున్నాడు అనే విషయం ఇప్పుడు బయటకు వచ్చింది. ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో వచ్చిన high voltage action movie Salaar. భారీ budget, big casting, high technical వాల్యూస్తో తెరకెక్కిన ఈ సినిమా ప్రేక్షకులను బాగా ఆకట్టుకొని బాక్స్ ఆఫీస్ దగ్గర సూపర్ హిట్ నిలిచింది. సలార్ పార్ట్ 1కి సీక్వెల్ ఉంటుంది అని డైరెక్టర్ ప్రశాంత్ నీల్ చివరిలో హింట్ ఇచ్చాడు. salaar the ceasefire సీక్వెల్గా రానున్న ఈ సినిమా నిర్మాణం నుంచే అభిమానుల్లో ఆసక్తిని పెంచుతున్నది. దర్శకుడు ప్రశాంత్ నీల్ ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన కొంత భాగాన్ని షూట్ చేశారని తెలుస్తుంది. మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న రాజా సాబ్ చిత్రీకరణ చివరి దశకు చేరుకోవడంతో ప్రభాస్ నెక్స్ట్ shouryaanga parvam పైనే దృష్టి పెట్టబోతున్నారని సోషల్ మీడియాలో ఇంట్రెస్టింగ్ అప్డేట్ బయటకు వచ్చింది. salaar part 2 కోసం ప్రభాస్ ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే అసలైన ట్విస్ట్ సెకండ్ పార్ట్లోనే ఉంది. తాజాగా ప్రభాస్ ఫ్యాన్స్ కు అదిరిపోయే అప్డేట్ ఇచ్చారు makers. Salaar part 2 Shouryaanga Parvam movie regular shooting August నుండి మొదలు కాబోతుంది. ఆగస్టు 10 నుండి దాదాపు 15 రోజుల పాటు ఈ షూటింగ్ జరుగుతున్నదని టాక్ వినిపిస్తోంది. సో ఈ షెడ్యూల్లో ప్రభాస్, పృథ్వీరాజ్ మధ్య భారీ యాక్షన్ సీన్ను ప్రశాంత్ నీల్ లార్జ్ స్కేల్లో ప్లాన్ చేస్తున్నారని తెలుస్తోంది. ఫైనల్గా salaar 2 సినిమాకు సంబంధించి అప్డేట్ బయటకు రావడంతో ప్రభాస్ ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. For more updates please subscribe Sasi TV.